Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. ఇక 11 రోజుల పాటు వారాహి అమ్మ దీక్షలో పాల్గొననున్నారు. దైవభక్తి మొండిగా ఉన్న పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి భక్తుడు. అందుకే జనసేన అధినేతగా తన ఎన్నికల ప్రచారం కోసం ఏర్పాటు చేసుకున్న వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టుకున్నారు. ఇటీవల ఎన్నికల్లో జనసేన 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 లోక్సభ స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఇక తెలుగుదేశం బీజేపీలతో పొత్తులో భాగంగా జనసేన 21 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన సంగతి తెలిసిందే. పోటీ చేసిన అన్ని స్థానాల్లో నుంచి విజయం సాధించడమే కాకుండా స్వయంగా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలుపొందారు. ఇక తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ కీలక శాఖలు బాధ్యతలు చేపట్టడమే కాకుండా ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఇక ఎన్నికల ఘన విజయం సాధించిన సందర్భాన్ని పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ 11 రోజులు వారాహి అమ్మవారి దీక్షను పాటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఇక మంగళవారం నుంచి ఈ యొక్క దీక్షను చేపట్టారు పవన్ కళ్యాణ్. గతేడాది జూన్లో కూడా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు ఏపీలో కూటమి ఘన విజయం సాధించడంతో పాటు పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి భారీ మెజార్టీతో గెలుపొందడంతో ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను చేపట్టారు. ఇక ఈ నేపథ్యంలోనే నిన్న కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారు దీక్షను చేపట్టడంతో పాటు నిత్యం పూజలు చేస్తున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క పూజలో పాల్గొంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగా ఇప్పుడు టాలీవుడ్ అమితాబ్ విజయశాంతి ఈ యొక్క పూజలో భాగం పంచుకున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే స్వయంగా విజయశాంతి ఈ యొక్క వారాహి అమ్మవారు పూజలో పవన్ కళ్యాణ్తో పాటు పాల్గొన్న ఫోటోలు, వీడియోలు మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు వారిద్దరూ కలిసి పూజ చేస్తున్న ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి.